Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఈ వీడియోలో నేను వచ్చేసి రాగులతో ఇడ్లీ ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది, స్మూత్గా కూడా వస్తుందండి. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను 3 కప్స్ రాగులు తీసుకుంటున్నాను. అందులోకి 1 కప్ వచ్చేసి బ్రౌన్ రైస్ తీసుకున్నాను. నార్మల్గా మనం ఇడ్లీ బియ్యం ఉన్నా కూడా తీసుకోవచ్చండి. ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకోవాలి. రైస్ ప్లేస్లో మనం ఇడ్లీ రైస్ ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు. లేదంటే నార్మల్ వైట్ రైస్ అన్నా పర్వాలేదు. ఈ విధంగా బాగా వాష్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పెట్టేసుకోవాలి సైడ్కి. ఇక్కడ వచ్చేసి 1 కప్పు మినపప్పు తీసుకున్నాను. అది కూడా బాగా వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ఒక 6 to 8 hours నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఎప్పుడైతే పిండి రుబ్బాలనుకుంటామో, అంటే ఈవినింగ్ టైంలో రుబ్బానండి నేను, అప్పుడు ఒక 1/2 గ్లాస్ అన్ని అటుకులు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు పిండి రుబ్బి హాఫ్ అన్ అవర్ ముందు హాఫ్ గ్లాస్ అటుకులు తీసుకొని ఈ విధంగా సోక్ చేసి పెట్టుకోవాలి. ఈవినింగ్ నేను మిక్సీ పడుతున్నానండి. అంటే మార్నింగ్ 9కి సోక్ చేసి పెట్టాను, ఈవినింగ్ మిక్సీ పడుతున్నాను అనమాట. ఒక 8 అవర్స్ సోక్ చేస్తాను అనమాట. కొంచెం రాగులు సోక్ అవ్వడానికి టైం పడుతుంది నానడానికి. వీటన్నిటిని మొత్తం 1 by 1 వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. గ్రైండర్లో వేసుకున్నా బాగా వస్తుందండి పిండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని పట్టుకుంటున్నాను. ఫస్ట్ మినపప్పు అటుకులు వేసుకొని మెత్తగా పట్టేసుకున్నాను అనమాట. రాగులు మాత్రం మిక్సీ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. కొద్దిగా ఆపి ఆపి మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ మినపప్పు అటుకులు చాలా స్మూత్గా మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ రాగులు మిక్సీ పడుతున్నాను. మెత్తగా పట్టుకోవాలండి, బరక బరకగా ఉండొద్దు. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత రాగుల మిశ్రమాన్ని కూడా అందులో వేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి, పిండి లూజ్గా ఉండొద్దు. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మినపప్పు పేస్ట్ని అండ్ రాగులు బియ్యం కలిపి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఓవర్ నైట్ ఫర్మెంట్ చేశానండి నేను. ఒక ఫుల్ నైట్ అలాగే వదిలేయాలి. చూడండి, మార్నింగ్ లేచిన తర్వాత మన పిండి వచ్చి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో, చాలా బాగా ఫర్మెంట్ అయిందండి.
మనం నార్మల్గా రెగ్యులర్గా తినే ఇడ్లీలు ఉంటాయి కదా, రవ్వ యూజ్ చేసి చేస్తాం, ఆ విధంగానే సూపర్గా ఫర్మెంట్ అయింది. అందులోకి నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. 1 small tablespoon salt add చేసుకున్నాను. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఇడ్లీ ప్లేట్లోకి పెట్టుకుందామండి. నేను ఇక్కడ ప్లేట్స్కి ఆయిల్ కానీ ఏది అప్లై చేయను, నార్మల్గా వాటర్తో కడిగేసి డైరెక్ట్గా బ్యాటర్ అందులో పెట్టేస్తాను అనమాట ఇడ్లీ ప్లేట్లో. ఈ ఇడ్లీలు వచ్చేసి ఎవరైనా తినొచ్చండి. డయాబెటిక్ పేషెంట్స్ కానీ, పీసీఓడి ఉన్నవాళ్ళు కానీ, థైరాయిడ్ ఉన్నవాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా తినొచ్చు అనమాట ఈజీగా. చాలా హెల్దీ రెసిపీ. మన కాల్షియం అనేది బాగా అందుతుంది ఈ రాగుల వల్ల. పిల్లలు కూడా చాలా హెల్దీగా ఉంటారండి. ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు ఆ వైట్ రవ్వతో వాటితో కాకుండా వన్స్ ఈ విధంగా కూడా ట్రై చేయండి. వీలైతే మినప్పప్పు ప్లేస్లో పొట్టు మినపప్పు తీసుకుంటే ఇంకా హెల్దీ అనమాట. నా దగ్గర పొట్టు మినపప్పు అయిపోయింది కాబట్టి నేను నార్మల్గా పొట్టు లేని మినపప్పుతో చేశాను. నార్మల్ ఇడ్లీలో కంటే వైట్ కలర్ ఒక్కటే తేడా ఉంటుందండి. టేస్ట్ అంతా ఎవ్రీథింగ్ సూపర్గా ఉంటుంది. టేస్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, సూపర్గా ఉంది టేస్ట్ అయితే. ఈ విధంగా బ్యాటర్ మొత్తం ఇడ్లీ ప్లేట్స్లో వేసుకున్న తర్వాత ఇడ్లీల గిన్నెలో పెట్టేశానండి స్టాండ్ మొత్తం. ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. 15 మినిట్స్ అయిన తర్వాత నేను ఇక్కడ చెక్ చేస్తున్నాను. ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా పోక్ చేసి చూడాలండి. ఆ నైఫ్కి ఏమీ అంటుకోలేదు చూడండి. అప్పుడు పర్ఫెక్ట్గా ఇడ్లీలు రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు బయటికి తీసేసాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నార్మల్ ఇడ్లీ లాగానే ఉంటాయండి. కలర్ మాత్రం కొద్దిగా రాగులు యూజ్ చేస్తాం కాబట్టి బ్రౌన్ కలర్లో ఉంటాయి అంతే. హెల్త్కి అయితే చాలా మంచివి. ఎప్పుడు తినే వైట్ కలర్ ఇడ్లీలు కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయి. కాకపోతే మనం సోక్ చేయడము, ఫర్మెంట్ చేయడంలోనే మొత్తం ఉంటుందండి ప్రాసెస్. దీనికి నేను పల్లీ చట్నీ అండ్ సాంబార్ చేశాను, సూపర్గా ఉన్నాయి. చూడండి, నేను వీటిని ఒక తుంచి కూడా చూపిస్తున్నాను ఎంత మెత్తగా వచ్చాయో. మనం అనుకుంటాం రాగులు యూజ్ చేస్తున్నాం కాబట్టి నార్మల్ ఇడ్లీలాగా మెత్తగా రావేమో, గట్టిగా ఉంటాయేమో అని. అలా ఏం కాదండి, చాలా స్మూత్గా ఉన్నాయి. మా బాబు కూడా తిన్నాడు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you.